నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. వర్షాకాలంలో చలికాలంలో వచ్చే రసం పీల్చే పురుగులు, చీమలు, ఆకుముడత ఎన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ అండి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్. నేను అనుభవపూర్వకంగా నేను వాడి మీకు చూపిస్తున్నాను. అది ఎలా తయారు చేసుకుందామో మరి చూపిస్తాను రండి. ఇదిగోండి, నేను ఇప్పుడు లిక్విడ్ తయారు చేస్తున్నాను. ఇదేంటనుకుంటున్నారు, గానుగండి, గానుగ ఆకులు ఇవి. ఈ గానుగ ఆకులు చూడండి, ఇలా కొమ్మలు ఒక 4-5 కొమ్మలు తెచ్చుకున్నాను నేను. ఈ 4-5 కొమ్మలు తెచ్చుకొని ఈ ఆకులతోటి ఒక ఫెర్టిలైజర్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఆకులు చూసారా, గానుగ ఆకులు చాలా మంచి అండి మొక్కలకి, చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క ఇది గానుగాకులు. తర్వాత నెక్స్ట్ ఇది వేప అండి. ఇది వేపాకులతో కూడా నేను ఇప్పుడు లిక్విడ్ తయారు చేద్దాం అనుకుంటున్నాను, ఫెర్టిలైజర్. అది గానుగ, ఇది వేప. మూడోది ఇది సీతాఫలం అండి, సీతాఫలం ఆకులు. ఇలా సీతాఫలం మా గార్డెన్లో కొన్ని ఎక్స్ట్రా ఉన్నాయి స్టెమ్స్ అని తీసేసాను. ఈ సీతాఫలం ఆకులు. ఈ నాలుగో రకం ఆకు ఇది మునగ. ఈ మునగను కూడా నేను ఈ నాలుగో రకం కింద నేను వేస్తాను. నేను ఆకు ఇలా తీసేస్తానండి. ఆకు తీసి దాంతో ఆ మూడుతో పాటు పేస్ట్ చేస్తాను. ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ మంచి ఘాటైన మొక్కలకి చీడపీడలు రాకుండా లాస్ట్ ఇయర్ చేశాను. ఇప్పుడు వీడియో కోసం ప్రత్యేకంగా మళ్ళీ ఇప్పుడు చేస్తున్నానండి. ఇప్పుడు చేసి ఆ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఎట్లా చేస్తానో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇవేనేం చేయాలంటే ఈ ఆకులన్నీ దూసేసుకోవాలండి. ఇదిగోండి, వేపాకులు ఇట్లాగా దూసేస్తున్నాను. వేపాకులు ఎన్ని వచ్చినాయి. తర్వాత ఇదేమో సీతాఫలం, ఇది సీతాఫలం ఎన్ని వచ్చినాయి, వేపాకులు ఎన్ని వచ్చినాయి. గానుగండి, ఈ గానుగ కూడా ఇప్పుడు నేను ఇట్లాగ అన్నీ దూసేస్తాను. చూసుకోవాలి, పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకుంటా. వర్షాకాలం కదా, ఆకుల మీద పురుగులు ఏదో ఒకటి ఉంటాయండి. ఇలాగా ఇదిగోండి, ఇది గానుగాకులు. తర్వాత మునగాకు కూడా నేను దూసేసి పక్కన పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇది గానుగాకు మెత్తగా మిక్సీ చేసేసాను. అసలు వాటర్ వేస్తే కానీ అవ్వదు కదా, అందుకే అలా వాటర్ వేయాలి కాబట్టి వాటర్ వేసి మిక్సీ చేశాను. ఇది గానుగాకు. ఇది సీతాఫలం అండి. ఇది సీతాఫలం చూసారా, వెంటనే పై లేయర్ అంతా బ్లాక్ అయ్యింది. ఇది సీతాఫలము. ఇదేమో మునగాకు. మునగాకు మెత్తగా మిక్స్ అయ్యింది కానీ ఈ కొద్ది కొద్ది ఆకులనే పర్వాలేదు. తర్వాత ఇది వేప అండి, వేప. నేను ఈ నాలుగిటితో కలిపి నేను ఒక ఫెర్టిలైజర్ అంటే ఫంగిసైడ్గా పనిచేస్తాయి నాలుగుని. ఇవి నాలుగు కలిపి ఫెర్టిలైజర్గా రెడీ చేసి నేను మొక్కలకి ఏ విధంగా ఇస్తానో మీకు చూపిస్తాను. ఈ నాలుగు నేను కలిపేసుకుంటానండి. ఆ రెండు కదా, ఇది మూడోది వేపాకు. తర్వాత ఇది గానుగాకు. ఇది మొత్తం ఇలా కలిపేసుకుంటాను అన్నీని. ఇదిగోండి, ఈ నాలుగు కలిపేసాను. కలిపేసుకొని బా ఎంత వాసన వస్తుందండి, ఘాటైన వాసన, చేదు చేదు వాసన వస్తుంది.
చాలా మనం పీల్చలేమండి చేదుని, అంత చేదు వాసన. కానీ మొక్కల కోసం తప్పట్లేదు. మొక్కలు హెల్తీగా ఉండాలంటే, మనం మంచి కూరగాయలు పండించుకోవాలంటే మరి ఇట్లాంటి వాసనలు భరించక తప్పదు. కాస్త చేదైనా సరే ఇట్లాగా ఉంది. అయితే నేను ఈ గిన్నెలోకి నేను కొంత తీసుకుంటానండి. కొంత తీసుకొని మిగతాది నీళ్ళు పోసి నేను మరగబెడతానండి. ఇదిగోండి, నేను తీసుకున్నాను, నేను కాస్త తీసుకున్నాను. దీంట్లో ఇప్పుడు నిండా వాటర్ పోసి నేను పొయ్యి పెట్టి మరగబెడతా. నిండా పోసుకుంటానండి వాటర్. ఇదిగోండి, పొయ్యి మీద పెట్టాను. పొయ్యి మీద పెట్టి ఇట్లా మరగబెడుతున్నాను. ఇలా కలిపేసుకొని చూసారా, గిన్నె నిండా నీళ్ళు పోసుకున్నాను. తెల్లుగా మరగాలి. మరిగితే బాగా ఈ దీంట్లో ఉన్న రసం వస్తుంది. ఈ ఆకుల్లో ఉన్న రసం అంతా చక్కగా ఈ లిక్విడ్లోకి వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది మరగబెట్టిన వేపాకు. ఈ 4 రకాలు వేసాను కదా, వేప, గానుగ, మునగ, సీతాఫలం, ఈ 4 ఆకులు వేసి మరగబెట్టిందండి. చక్కగా మరగబెట్టినాక చల్లారింది. ఇప్పుడు నేను ఇక్కడ వడకడతాను. పలచని కొట్టేసుకున్నాను. వడకట్టి నేను ఈ బాటిల్స్లో నింపుకుంటాను. ఇదిగోండి, నేను వడకట్టి ఈ బాటిల్స్లో వేసాను. నాకు ఈ 2 బాటిల్స్ వచ్చింది. తర్వాత పిప్పి ఉంది కదా, వడకట్టగా వచ్చిన పిప్పి, ఇది కూడా నేను మొక్కలకి ఇచ్చుకుంటాను అండి. దీంట్లో కూడా ఫుల్ నైట్రోజన్ ఉంటుంది. నైట్రోజన్, కాల్షియం ఇట్లా బాగుంటుంది. మునగాకు ఇవన్నీ కలిసినాయి కదా, ఇట్లా ఉంటుంది. వీటి ఏం చేస్తానంటే ఇవి ప్రతి మొక్కకి ఇట్లాగా కొద్దిగా చుట్టూరు ఇది వేసేస్తాను. ఇట్లాగా ఇదేమో స్ప్రే చేస్తాను. వర్షాకాలంలో వచ్చే చాలా రకాల పురుగులు ఉంటాయి కదా, దెబ్బకి వాసనకండి చేదుగా ఉంటుంది కదా, ఈ చేదు వాసనకి దెబ్బకి పారిపోతాయండి. ఇది అంతకుముందు ఒకసారి ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు మీకోసమని ఈ వీడియో చేస్తున్నాను. మనం ఇలాగా నేను బాటిల్లో సేవ్ చేసుకున్నాను. అటు ఇటు ఇలా కుదిపి అదే షేక్ చేసి పెడితే చక్కగా ఇట్లాగా ఉంది, మంచి కలర్లో ఉందండి. మూత తీసి చూస్తే చక్కగా మంచి వాసన వస్తుంది, చేదు వాసనలాగా వస్తుంది. ఆకులన్నీ కలిపి మనం వేసి మరగపెట్టాం కదా, ఈ ఆకులన్నీ వేసి మరగపెట్టడం వల్ల ఆ ఆకుల్లో ఉన్న రసం అంతా చక్కగా దిగి మనకి ఈ విధంగా మనకు రెడీ అయింది. మనం వర్షాకాలంలో వచ్చే పెస్ట్లు, వర్షాకాలం కానీ చలికాలం కానీ మనకి పెస్ట్లు బాగా వస్తాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలాంటివి రెడీ చేసి ఉంచుకుంటే మనం వెంటనే మనకి స్ప్రే చేయడానికి ఉంటుంది. అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలంటే చాలా టైం పట్టేస్తుంది, ఒక రోజు 2 రోజులు అలా పట్టేస్తుంది. అలాగే ఆకులన్నీ గ్యాదర్ చేసుకోవడం, మరగబెట్టడం, చల్లార్చడం, ఇట్లా చాలా టైం ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఇట్లా రెడీ చేసుకుంటే మనం వర్షాకాలం మనం ఇట్లాగా పెస్ట్లు వచ్చినప్పుడు మనకు బాగా వస్తాయండి. ఆకుల మీద పురుగులు బాగా ఉంటాయి.
ఉత్తినే మనం అప్పుడు దాకా ఆకుకూరలు మంచిగా పెంచుకున్న వల్ల వర్షాకాలం రాగానే ఆకుల మీద జల్లెల్లాగా పురుగులు కొరికేస్తూ ఉంటాయి అన్నమాట. పురుగులన్నీ అలా కొరికేసి ఆకులన్నీ పాడు చేస్తూ ఉంటాయి. ఈ విధంగా అటువంటి వాటికి మనకి వెంటనే ఇది బాగా పనిచేస్తుంది. ఇది చాలా చేదుగా ఉంటుంది, ఆ పురుగులకి ఇష్టంగా ఉండదన్నమాట. అందువలన అవి దగ్గరికి రాకుండా పోతాయి. ఇట్లాగ రకరకాలు మనం చేసుకొని మనం మొక్కలకి స్ప్రేలు చేస్తూ ఉండాలి. దాంట్లో ఒక one of the method liquid fertilizer అన్నమాట. ఈ లిక్విడ్ చాలా పవర్ఫుల్ అండి, చాలా ఘాటుగా ఉంటుంది. ఈ లిక్విడ్ మొక్కల్లో ఉన్న పురుగుల్ని నేలలో కూడా స్ప్రే చేయొచ్చు, నేలలో కూడా వేయచ్చు. నేను ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను. ఈ 2 లీటర్స్ వాటర్ can అండి ఇది. దీంట్లో నేను 100 ml అన్నమాట ఇది. ఈ 100 ml తీసుకుని దీని నిండా వాటర్ పోసి నేను ఇప్పుడు మొక్కలకి పైన స్ప్రే చేస్తాను. ఏ విధంగా చేస్తానో అది కూడా చూపిస్తాను రండి. చూసారా వంగ ఆకు ఎలా ముడుచుకుపోయిందో. ఈ రకరకాల వర్షాకాలంలో రకరకాల పెస్ట్లు వస్తాయండి. ఇట్లాగా ఆకులు వెనకాల మనకి రసం పీల్చే పురుగులు ఉంటాయి, అంతేకాక చీమలు కూడా ఉంటాయి. ఈ అన్నిటికీ ఇది బాగా పనిచేస్తుంది. ఇట్లా చూసారా, ఇట్లా ఆకుల మీద స్ప్రే చేస్తే మనకు ఇప్పుడు వర్షం పడట్లేదు కాబట్టి ఈ టైంలో మనం ఇలాగా వీటిని స్ప్రే చేసుకోవాలి. ఇలా చక్కగా అంతా తడిచేటట్టు స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా వీటన్నిటికీ చూసారా, ఇలా ఫోర్స్గా మనం చేసుకున్నాం అనుకోండి, కాస్త ముడతంతా పోతూ ఉంటుంది. బెండ కూడా బాగానే ఉంది. అయితే ఇప్పుడు చేసుకున్నాం అనుకోండి, మనకు ముందు ముందు 4-5 రోజులు మళ్ళీ వెంటనే పెస్ట్ ఏదో విధంగా వస్తూ ఉంటుంది. ఇట్లా రాకుండా మనం మన బెండలు కూడా వేసుకోవాలన్నమాట. బీరకు కూడా అండి ఇలాగా ముడత వస్తుంది. ముడత వస్తే మనం ఏం చేయాలంటే ఇట్లాగా ఇది స్ప్రే చేసుకోవాలి. లిక్విడ్ ఇలా మొత్తం అంతా ఆకంతా తడిచేట్టు స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇంకా దేనికంటే దానికి మనకి ఇలా ముడత వస్తుంది అని తెలిస్తే కనుక మనకు చీమలు అవి వస్తూ ఉంటాయి. చీమలు పాకి పురుగులు ఏమైనా వస్తున్నా చీమలకి అన్నిటికీ ఇగో చూసారా నిమ్మ ఇలా చుక్క వచ్చింది ఆకు, అలా ఇలాగ వీటిని కూడా అలా స్ప్రే చేయాలి. ఈ రకంగా అన్ని రకాల మొక్కలకు ఈ లిక్విడ్ ఫెర్టిలైజరు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ మొక్కలు కూడా చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడాలని నా మనవి. తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.